రైతులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రైతు రుణాల మాఫీకి సంబంధించి మార్గదర్శకాలను విడుదల చేసింది. దీంతో త్వరలోనే రుణమాఫీ ప్రక్రియ మొదలు కాబోతోంది.
ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేస్తామన్న తెలంగాణ ప్రభుత్వం ఇందుకు సంబంధించిన గైడ్ లైన్స్ విడుదల చేసింది. రాష్ట్రంలో భూమి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు పంట రుణమాఫీ వర్తిస్తుంది. స్వల్పకాలిక పంట రుణాలకు మాఫీ వర్తిస్తుంది. రాష్ట్రంలో షెడ్యూల్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు, బ్రాంచ్ల నుంచి రైతులు తీసుకున్న పంట రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది. 12/12/2018 నుంచి మంజూరైన లేదా రెన్యువల్ అయిన రుణాలకు 9/12/2023 తేదీ నాటికి బకాయి ఉన్న పంట రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది. 9/12/2023 వరకు బకాయి ఉన్న అసలు వడ్డీ మొత్తం రుణమాఫీ పథకానికి అర్హత కలిగి ఉంటుంది. రైతు కుటుంబాన్ని నిర్ణయించడానికి రేషన్ కార్డును ప్రామాణికంగా ఉంటుంది. ఆ కుటుంబంలో ఇంటి యజమాని, జీవిత భాగస్వామి, పిల్లలను పరిగణలోకి తీసుకుంటారు. వ్యవసాయ శాఖ కమిషనర్, సంచాలకులు పంట రుణమాఫీ 2024 పథకాన్ని అమలు చేస్తారు. హైదరాబాద్లో నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ ఈ పథకానికి భాగస్వామిగా ఉంటుంది. వ్యవసాయ శాఖ సంచాలకులు, ఎస్బీఐ కలిసి IT portal నిర్వహిస్తారు. ఆ పోర్టల్లో ప్రతి రైతు కుటుంబానికి సంబంధించిన లోన్ అకౌంట్ డేటా సేకరణ, డేటా వ్యాలిడేషన్, అర్హత మొత్తాన్ని నిర్ణయించడానికి సౌకర్యం ఉంటుంది. IT portal ఆర్థిక శాఖ నిర్వహించే IFMIS పోర్టల్కి బిల్లులు సమర్పించడం, పథకానికి సంబంధించిన భాగస్వాములతో సమాచారం పంచుకోవడం, రైతులు ఇచ్చే ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేకమైన మాడ్యూల్స్ ఉంటాయి. పథకం అమలు కోసం ప్రతి బ్యాంకులో ఒక అధికారిని బ్యాంక్ నోడల్ అధికారిగా నియమిస్తారు. బ్యాంకు నోడల్ అధికారి బ్యాంకులకు వ్యవసాయ శాఖ సంచాలకులు, ఎస్ఐసి మధ్య సమన్వయకర్తగా వ్యవహరిస్తారు. బ్యాంక్ నోడల్ అధికారులు తమ సంబంధిత బ్యాంకు యొక్క పంట రుణాల డేటాను డిజిటల్ సంతకం చేయాల్సి ఉంటుంది. ప్రతి బ్యాంకు సిబిఎస్ నుంచి సేకరించిన డేటాను యథాతథంగా ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. ఇక రుణమాఫీ మొత్తాన్ని డీటీపీ పద్ధతిలో నేరుగా లబ్ధిదారులు ఖాతాలకు జమ చేస్తారు. ఏ కుటుంబానికైతే 2 లక్షలకు మించి రుణం ఉంటుందో ఆ రైతులు రుణాన్ని మొదట బ్యాంకుకు చెల్లించాలి. ఆ తర్వాత అర్హత గల రైతు కుటుంబీకుల ఖాతాల్లోకి 2 లక్షల రూపాయల మొత్తాన్ని బదిలీ చేస్తారు.